Tirupati TDR బాండ్ల కుంభకోణంపై వేగంగా విచారణ సాగుతోంది. ప్రణాళికా విభాగం అధికారులు సర్వేయర్లతో 10 బృందాలుగా ఏర్పడి విచారణ కొనసాగిస్తోంది. వైసీపీ హయాంలో 400 కోట్లకు పైగా అవినీతి జరిగినట్లు అధికారులు నివేదికలో పేర్కొన్నారు. వైసీపీ హయాంలో మాస్టర్ ప్లాన్ రోడ్ నిర్మాణం, టీడీఆర్ బాండ్ల జారీలో అవలంబించిన విధి విధానాలు, భూముల మార్కెట్ విలువలపై అధికారులు పరిశీలిస్తున్నారు. త్వరలో పూర్తిస్థాయి నివేదికను అధికారులు ప్రభుత్వానికి అందించనున్నారు. Tirupati TDR బాండ్ల కుంభకోణంపై వేగంగా విచారణ సాగుతోంది. ప్రణాళికా విభాగం అధికారులు సర్వేయర్లతో 10 బృందాలుగా ఏర్పడి విచారణ కొనసాగిస్తున్నారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరస్పాండెంట్ వర్మ ఫోన్ లైన్ అందిస్తారు. ఎస్ వర్మ, టు టీడీఆర్ బాండ్ల కుంభకోణంపై 10 బృందాలుగా ఏర్పడి విచారణను వేగవంతం చేసినట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఏంటి వర్మ?
పవన్, తిరుపతికి సంబంధించి కూడా టీడీఆర్ బాండ్ల కుంభకోణం పైన అధికారుల విచారణ వేగవంతమైంది. ఇప్పటికే ప్రణాళిక విభాగానికి సంబంధించిన అధికారులతో, సర్వేలతో కూడా వివిధ మొత్తం 10 బృందాలుగా ఏర్పడి కూడా విచారణ కొనసాగిస్తున్నారు. అనంతపురం పట్టణ ప్రణాళిక విభాగం రీజనల్ డిప్యూటీ డైరెక్టర్ ఆధ్వర్యంలో విచారణ అయితే కొనసాగుతోంది. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో మాస్టర్ ప్లాన్ల రోడ్ల మొత్తం 18 రోడ్లు నిర్మించాలి కొత్తగా అని చెప్పి కూడా తిరుపతి నగరంలో అప్పట్లో నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికి సంబంధించి కూడా 16 రోడ్ల నిర్మాణం కూడా పూర్తయింది. అయితే ఈ రోడ్లకు సంబంధించి అక్కడైతే ఎవరైతే భూ యజమానులు ఉంటారో వాళ్లకు టీడీఆర్ బాండ్లను జారీ చేయడం జరిగింది. అయితే ఈ బాండ్లు భూములు మార్కెట్ విలువ కన్నా కూడా ఎక్కువ మొత్తంలో వాళ్ళకి ఈ డబ్బులు ఇవ్వడం జరిగింది, బాండ్ల రూపంలో ఇవ్వడం జరిగింది నగదు అనేది ప్రధానంగా వస్తున్న ఆరోపణ. దాదాపు 400 కోట్ల రూపాయలకు పైగా అవినీతి జరిగినట్లుగా కూడా దీనిపైన ఆరోపణలు కూడా ఉన్నాయి. అయితే దీనిపైన పూర్తి స్థాయిలో నివేదికను ప్రభుత్వానికి ఈ అధికారులు అయితే అందించనున్నారు. దానిపైనే ప్రస్తుతం అయితే విచారణ అయితే వేగవంతంగా కూడా నిర్వహిస్తున్న పరిస్థితి అయితే ఉంది. గత ఎన్నికల ముందు కూడా దీనిపైన పెద్ద ఎత్తున దుమారం రేపింది. అప్పట్లో ప్రతిపక్షంలో ఉన్న ప్రస్తుత కూటమి నాయకులు కూడా దీని మీద అనేక ఆరోపణలు అయితే చేశారు. ముఖ్యంగా ఏదైతే భూములు ఉన్నాయో ఆ భూములు చాలా వరకు వైసీపీకి సంబంధించిన వ్యక్తుల చేతుల్లో ఉన్నాయి. ఆ భూములను ఏదైతే కార్పొరేషన్ కి ఇవ్వడం ద్వారా తద్వారా అధిక మొత్తంలో దానికి బాండ్ల రూపంలో టీడీఆర్ బాండ్లను వాళ్ళు చేజిక్కించుకున్నారనేది ప్రధాన ఆరోపణ. దీంతో పూర్తిగా ప్రస్తుతం అయితే ఈ ఏదైతే 10 బృందాలుగా ఏర్పడిన అధికారులు సర్వేర్లతో అక్కడ ఉన్న అసలు రేట్లు ఏమిటి, ఆ తర్వాత అప్పట్లో బాండ్ల రూపంలో ఎంత మేరకు ఒక్కొక్క బాండు కేటాయించడం అక్కడ జరిగింది అనేది మొత్తం కూడా ఒక నివేదిక అయితే సిద్ధం చేస్తున్నారు.
పూర్తి స్థాయి నివేదిక కూడా త్వరలోనే ప్రభుత్వానికి పంపే అవకాశం అయితే ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇప్పటికే దీనిపైన ముఖ్యమంత్రి స్థాయిలోనే దీనిపైన గతంలోనే దీనిపైన సమీక్ష సమావేశం కూడా నిర్వహించడం జరిగింది. ఇక్కడతో పాటు అటు విశాఖపట్నం కానీ కాకినాడ కానీ వీటన్నిటిపైన ఏదైతే టీడీఆర్ బాండ్లు ఉన్నాయో దీనికి పురపాలక శాఖ మంత్రి ఎవరైతే నారాయణ ఉన్నారో ఆయన కూడా అధికారులకు కూడా దీనిపైన స్పష్టమైన ఆదేశాలు కూడా జారీ చేశారు. ఆ నివేదికలు వచ్చిన తర్వాత దీనిపైన సీరియస్ గానే చర్య తీసుకునేందుకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ప్రస్తుతం అయితే తిరుపతి నగరానికి సంబంధించిన ఏదైతే రోడ్లు 18లో 16 రోడ్ల నిర్మాణానికి సంబంధించి టీడీఆర్ బాండ్లకు త్వరలోనే నివేదిక సిద్ధం చేయనుంది. ఎంత మేరకు ఏదైతే నిధులు పక్కదారిని పట్టాయనేది కూడా తేల్చే పనిలో ప్రస్తుతం అధికార యంత్రాంగం అయితే ఉంది. Pavan.
Right Varma, thank you.